గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, యావత్ తెలంగాణ ప్రజానికానికి నా శతకోటి నమస్కారాలు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలండి. ఎక్కడ ఉన్నా మీరు మన ఛానల్ని ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you thank you very much అండి. అదేవిధంగా ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారందరి విజ్ఞప్తి, మన ఛానల్ కింద సబ్స్క్రైబ్ అయిన బటన్ ఉంటుందండి. ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే ఒకటి బెల్ అయిన గంట రావడం జరుగుతుంది. బెల్ అయిన గంట క్లిక్ చేస్తే మళ్ళీ ఒకటి ఆల్ అనే గంట రావడం జరుగుతుంది. ఇలా ఆల్ అనే గంట క్లిక్ చేస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే మన ఛానల్ పెట్టే ప్రతి ఒక్కటి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులో ఉండడానికి అన్ని అన్ని ఉండడానికి మీకు సహాయపడుతుంది. అదేవిధంగా అందరికంటే ముందుగా అందరికంటే ముందుగా మీరు చూడడానికి అవకాశం అనేది ఎక్కువ మోతాదులో కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, అదేవిధంగా వీడియో చూసిన వెంబడే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. లైక్ చేస్తేనే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఎంతవరకు రీచ్ అయిందో తెలుసుకోవడానికి అవగాహన ఉంటుంది. అదేవిధంగా వీలైనంత త్వరగా ఈ యొక్క వీడియోనికి అందరు కూడా షేర్ చేయండి. ఇలా షేర్ చేస్తేనే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఎంతమందికి రీచ్ అయింది అని తెలుసుకునే అవగాహన ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయగలరని కోరుతున్నాను. ఇంకా లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోయినట్లయితే ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి ప్రయత్నించండి. పెన్షన్దారులకు అదిరిపోయే శుభవార్త. రేపు ఉదయం తొమ్మిది గంటలకు ఆసరా పింఛన్లు జమ. ఈ జిల్లాల వారికి మాత్రమే జమ. జిల్లా లిస్టు విడుదల చేసిన సీఎం రేవంత్ రెడ్డి. మనం చూసుకున్నట్లయితే ఆసరా పింఛన్ దాదాపు అన్ని అన్ని జిల్లాల వారికి కంప్లీట్గా పడడం జరిగింది. మే వరకు మే మే వరకు టోటల్ కంప్లీట్ పడడం జరి పడడం జరిగింది. ఈ యొక్క జూన్ నెల ఆసరా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క జూన్ నెల ఆసరా పెన్షన్ వృద్ధులకు నాలుగు వేల పదహారు, వికలాంగులు ఆరు వేల పదహారు ఏదైతే పెన్షన్ ఉన్నాయో ఆ పెన్షన్లు కూడా ఇక మిగిలిన ఏదైతే డిస్ట్రిక్ట్స్ ఉన్నాయో అన్ని డిస్ట్రిక్ట్లకు విడుదల చేశారు. ఇక మిగతా డిస్ట్రిక్ట్స్లో వారికి మాత్రమే ఈరోజు జ మనకు రేపు తొమ్మిది గంటలకైతే జమ అవుతాయని ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. అయితే ఈ డిస్ట్రిక్ట్ యొక్క లిస్టును కూడా విడుదల చేయడం జరిగింది. ఈ లిస్టులో లిస్టులో చూసుకున్నట్లయితే ఈ యొక్క విడుదలకు సంబంధించిన ఏ డిస్ట్రిక్ట్ ఇచ్చారో వాటి సంబంధించిన వివరాలన్నీ కూడా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నిద్దాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరికైతే ఆసరా పెన్షన్లు మే వరకు పడినాయో వారందరూ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే మరి ఎంతవరకు రీచ్ అయింది, ఎంతవరకు పడలేదని తెలుసుకోవడానికి అవగాహన ఉంటుంది. అదేవిధంగా మీరు ఏ డిస్టిక్ మీకు ఏ నెల ఆసరా పింఛన్ పడడం జరిగింది, ఇవన్నీ కూడా కామెంట్ రూపంలో తెలియజేయగలని కోరుతున్నాను. ఇది తెలియజేస్తేనే ఒక ఇన్ఫర్మేషన్ ఎంతమందికి పడిందని అవగాహన ఉంటుంది. అదేవిధంగా కొత్త డిస్టిక్లు చూసుకున్నట్లయితే ఆల్రెడీ మనకు సిద్దిపేట అయినా, కరీంనగర్ అయినా, కామారెడ్డి అయినా, లేకుంటే నిజామాబాదు, ఆసిఫాబాద్ ఇలా చూసుకున్నట్లయితే దాదాపు పదిహేను డిస్టిక్స్ మనకు రేపు ఉదయం తొమ్మిది గంటలకైతే పడడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని అయితే వీలైనంత త్వరగా షేర్ చేయగలని కోరుతున్నాను. అదేవిధంగా ఆసరా పింఛన్లు చూసుకున్న నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు అవి అవి అయితే ఏదైనా ఉన్నాయో అవన్నీ కూడా రేపు తొమ్మిది గంటలకైతే పక్కా ప్రతి ఒక్కరి ఖాతాలో జమ అయితే ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ యొక్క అమౌంట్ అనేది రీచ్ అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకుని మీ కంపల్సరీ మీ యొక్క అకౌంట్లో అయితే ఈ యొక్క ఆసరా పింఛన్ పడడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయగలని కోరుతూ thank to all. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.